విక్టరీ వెంకటేష్ వచ్చే ఏడాది ఫన్ తో సరిపెడతాడట. బాలయ్య నవ్వించి బ్రేక్ తీసుకుంటాడట. మహేష్ బాబు నుంచి చెర్రీ తారక్ వరకు 2022 మీద ఒకే ఒక్క మూవీతో దండెత్తుతారని తెలుస్తోంది. నేచురల్ స్టార్ నాని కొత్త ఏడాది మీద 3 సార్లు దాడికి రెడీ అయితే స్పెషల్ ధమాకాను ప్రకటించాడు rowdy star Vijay Deverakonda.
Victory Venkatesh F3తో 2022 ఫిబ్రవరి మీద దండెత్తబోతున్నాడు. మొన్నటికి మొన్న ఓటీటీలో దృశ్యం 2తో దాడి చేశాడు. ఆ లెక్కను చూస్తే దృశ్యం 2కి F3కి మధ్య గ్యాప్ 3 నెలలే. F3 తర్వాత వెంకీ చేసే సినిమా 2022లో రావచ్చు, లేదంటే 2023కి ఫిక్స్ అవ్వచ్చు. బాలయ్య కూడా తన అఖండాన్ని సంక్రాంతికి కాకుండా ఈ నెలలోనే సందడి షురూ చేయటంతో వచ్చే ఏడాది ఒకే సినిమాకు పరిమితమవుతాడంటున్నారు. గోపీచంద్ మలినేని మేకింగ్లో చేసే సినిమా మాత్రమే 2022కి వస్తుందట. మహేష్ బాబు సర్కారు వారి పాటతో ఏప్రిల్లో సందడి చేస్తాడు. త్రివిక్రమ్ మూవీ మాత్రం 2023లో విడుదలవుతుందని అంటున్నారు. సో ఈ హీరో కూడా వచ్చే ఏడాది ఒక్క సినిమాకే పరిమితమని తెలుస్తోంది. ram charan, ntr ఇద్దరూ RRR కోసం 2 ఏళ్లు సెట్లో, 2 ఏళ్లు ప్రీ ప్రొడక్షన్ వల్ల వెయిట్ చేశారు. ఇప్పుడు శంకర్ మూవీ చేస్తూనే ప్రశాంత్ నీల్ సినిమా ప్లానింగ్లో ఉన్నాడు చెర్రీ. ఇక కొరటాల శివ సినిమా ప్లాన్ చేస్తూనే ప్రశాంత్ నీల్ కి సై అన్నాడు తారక్. కానీ RRRతో తప్ప మరే మూవీతో వచ్చే ఏడాది చెర్రీ తారక్ సందడి చేసే ఛాన్స్ లేదు. వాళ్ళు కమిట్ అయిన సినిమాలు 2023లోనే విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వచ్చే ఏడాది ముచ్చటగా 3 సినిమాలతో దాడి చేసే ఛాన్స్ ఉండేది. కానీ RRR వల్లే పుష్ప మూవీని డిసెంబర్ 17కి రిలీజ్ చేయాలని ఫిక్స్ చేయాల్సి వచ్చిందట. ఇక పరశురామ్తో ప్లాన్ చేసుకున్న ప్రాజెక్టు పుష్ప 2 2 సినిమాలు కూడా 2022లో వచ్చే అవకాశం లేదని, అలా చూస్తే 2023లోనే బన్నీ భారీగా దండెత్తుతాడని తెలుస్తోంది. 2022 మీద ముచ్చటగా 3 సినిమాలతో దాడి చేయబోతున్నాడు న్యాచురల్ స్టార్ నాని. టక్ జగదీష్తో ఓటీటీలో ఢీలా పడ్డ నాని శ్యామ్ సింగ్ రాయ్తో ఈ నెలాఖరులో అటాక్ చేయబోతున్నాడు. వచ్చే ఏడాది మాత్రం అంటే సుందరానికి మూవీతో పాటు దసరా సినిమా అలానే మూడో ప్రాజెక్టుని కూడా ప్లాన్ చేసుకున్నాడు. 1+2 ఆఫర్ ప్రకటించేశాడు. Rowdy star Vijay Deverakonda present Liger ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత సుకుమార్ మేకింగ్లో 2022 ఇయర్ ఎండ్ కి ఓ సినిమా, ఆలోపు శివ నిర్వాణతో మరో మూవీ ప్లాన్ చేసుకున్నాడు. ఆ లెక్కన లైగర్ తప్ప మరే సినిమా కూడా 2022లో విడుదలయ్యే అవకాశం లేదని తెలుస్తోంది.